నమస్కారం. ఈరోజు నేను ఇక్కడికి వచ్చి బాబుని చూశాను, పైనకి వెళ్ళాను ఇందాకే. ఇప్పుడు బాగా కదులుతున్నారు, చూస్తున్నారు, వినపడతా ఉంది. కదలికలు అయితే చాలా బాగున్నాయి. సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకొని అందరు పిల్లల్లాగా హ్యాపీగా ఆడుకో ఆడుకుంటూ ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇప్పుడైతే బాగుంది. నేను చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. So I'm very happy చూసిన వెంటనే. అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం. సో మేము ఒక్కరే కాదు, మా కొరియోగ్రాఫర్స్ అందరి తరపున, మా మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరపున, అందరి తరపున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చాం. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేము అంతా ముందుంటాం. Thank you
sir sir ఈ ఈ ఘటన జరిగింది కదా, ఎట్లా చూస్తారు సినీ ఇండస్ట్రీ తర్వాత ఈ ఇష్యూ అంతా అయిన తర్వాత వచ్చి ఒక్కొక్కరుగా పరామర్శిస్తున్నారు. గతంలో ఎవరు రాలేదు వారం పది రోజుల దాకా. ఇప్పుడు సీరియస్ అయింది కాబట్టి తప్ప బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు అని చెప్తున్నారు. దీన్ని.
సార్. అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్, మీ అందరికి కూడా తెలుసు. సో అందరు వచ్చి చూడాలని ఉంటుంది, కానీ కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు. సో అంతకుమించి ఎక్కువ మాట్లాడలేను సార్. సో ఇప్పుడు బాగా అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీ. సో వచ్చి అన్ని చూస్తున్నాం. ఇక్కడ కాంట్రవర్సీ ఏం లేకుండా ఆ ఫ్యామిలీ బాగా బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని కుటుంబం లాగా బాగుండాలని కోరుకున్నాం సార్. Thank you.
అయితే మీ మీద వచ్చిన అరెస్ట్ కావచ్చు,
ఈ ఘటన తర్వాత మీరు ఆ-
ఇప్పుడు
కేసులు కావచ్చు, దీనికి
అవి అవి వద్దు
అవన్నీ ఇప్పుడు దానికి దీనికి సంబంధం
సంబంధించి
Aish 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 Aish
లేదు
ఈ ఈ ఘటన అంటే తొక్కిసలాట అ- అల్లు అర్- అర్జున్ వల్ల జరిగింది అనేది ఒక రీజన్ కనిపిస్తుంది కదా. అట్ the same time మీ మీద కేసు కూడా అల్లు అర్జున్ అనేది ఉంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ లో మీరు రావడం పట్ల అయితే సోషల్ మీడియాలో నెక్స్ట్ ట్రోల్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని ఎలా చూస్తారు మీరు?
చూడండి, నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడటం కరెక్ట్ కాదు. అంటే నాకు నాకంటూ కొంచెం అది నా సైడ్ నుంచి ఏదైతే లీగల్గా మా లాయర్స్ ఉన్నారో ఉన్నాయో, సో నేను ఇంతవరకే మాట్లాడగలను. దయచేసి నన్ను అర్థం చేసుకుంటారని చెప్పి అర్థం చేసుకుంటున్నాను
ఈ ఇన్సిడెంట్ తర్వాత చాలా మంది అల్లు అర్జున్ కలిశారు, వాళ్ళ మద్దతు ప్రకటించారు. మీరు మాట్లాడారా ఫోన్ లో ఏమైనా అల్లు అర్జున్ తో?
సార్. ఇవన్నీ కూడా నేను చెప్పాను కదా సార్, నేను నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడలేదు.
మీ కేసు గురించి కాదు, మీ కేసు గురించి మేము అడగట్లేదు.
అంటే ఈ కూడా నేను మాట్లాడలేదు సార్ నేను.
మీ కేసు గురించి ఇక్కడ ప్రస్తావన కూడా చేయం మేము.
మీరు ఆల్రెడీ అల్లు అర్జున్ తో చాలా సినిమాలకు పనిచేస్తున్నారు కాబట్టి ఈ ఇష్యూ తర్వాత మీరు ఏమన్నా కలిసారా, మాట్లాడారా?
ఎందుకంటే అల్లు అరు ఇండస్ట్రీలో ప్రముఖులు చాలా మంది కలిశారు కదా, మీరు కూడా వాళ్ళు ఏమైనా కలిసారా లేదా ఫోన్ లో ఏమైనా మాట్లాడారా?
ఆహా, లేదు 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 నేను జైలు నుంచి వచ్చి మన ఇది నేను బయటకు వచ్చినప్పుడు నా ఫ్యామిలీతో గడపడానికి నాకు చాలా టైం సరిపోలేదు. సో నాకు వచ్చే సాంగ్స్ రిహార్సల్ చేసుకుంటూ, సో ఫ్యామిలీని చూసుకుంటూ హ్యాపీగా ముందుకెళ్తాను. Thank you
అయితే సోషల్ మీడియాలో మీ అరెస్ట్ అయితే అల్లు అర్జున్ కారణం అనేది చాలా వరకు ట్రోల్ అయింది కదా, మీరు ఎంతవరకు బిలీవ్ చేస్తున్నారు దాన్ని?
thank you so much. Jai Hind.
మా- మాస్టర్ అది కాదు, ఒక్క నిమిషం. ఇప్పుడు ఇక్కడ సాయం ప్రకటించారు కదా మాస్టర్, మాస్టర్ ఒ- ఒక్క నిమిషం, దాని గురించి కేసు గురించి మాకు కాదు, ఈ ఈ ఇన్సిడెంట్ గురించి ఒకసారి ఒకసారి.
కాదు. అసలు వచ్చింది చూడ్డానికి, ఆహా, ఒక నిమిషం, వచ్చింది చూడ్డానికి హ్యాపీ అంటే బాబు బాగున్నాడు. సో.